Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు నేను చికెన్ బిర్యానీ అండి, అంటే రెగ్యులర్ బిర్యానీ కదా, ఏంటి వెరైటీ అని చూస్తున్నారా? అయితే ఇది తందూరి మసాలాతో చేసిన బిర్యానీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే టైప్ కాకుండా మనం బిర్యానీ ఎక్కువగా తినేవాళ్ళమైతే ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండి కొంచెం మంచి రెసిపీ తిన్న వాళ్ళం అవుతాం అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం చికెన్ 1 కిలో తీసుకున్నానండి నేను ఇక్కడ. నాకు లెగ్ పీసులు అనేవి 4, అంటే జాయింట్ దగ్గర అట్లా వచ్చిన లెగ్ పీసుల టైప్లో ఉన్నవి నేను ఒక 8 పీసెస్ తీసుకున్నాను. దీనికి నేను ఉప్పు పసుపుతో కడిగానండి, దాన్ని మ్యారినేట్ చేయలేదు. ఉప్పు పసుపుతో కడిగాను కాబట్టి ఆ కలర్ వచ్చింది. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. సో ఇలా మనం ఆ మూకుడులో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకొని టర్న్ చేసుకుంటూ మనం మొత్తం ఈవెన్ కుక్ అయ్యేటట్టుగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మనకి ఫ్రై అయిపోయి మంచి ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసి మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇలా చేస్తాం కదండి, మనం చేసేది 8 పీసెస్తోనే కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసి మనం చేస్తే, అంటే మనం బిర్యానీకి ఎంత అయితే ఆయిల్ సరిపోతుందో అంతే ఆయిల్లో మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అన్నీ మనకి ఈ ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు. నెక్స్ట్ మనకి ఈ ఆయిల్ మళ్ళీ బాయిల్ చేసిన వాళ్ళం రీబాయిలింగ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటే మంచిగా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇలా మిగతా పీసెస్ కూడా నేను ఫ్రై చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఆ మొత్తం పీసెస్ని ఒక చోట, అంటే అదే కడాయిలో వేసి ఇప్పుడు దీంట్లో మనం మొత్తం మ్యారినేట్ చేయాలి దీన్ని. అయితే దీంట్లో ఫస్ట్ మనం వేసేది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆ తర్వాత తందూరి మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేశానండి, మీరు బయట నుంచే కూడా తెచ్చుకోవచ్చు. పెరుగు ఒక పావు కిలో వేస్తున్నాను. అంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ పేస్ట్ వాడుతున్నాను 1 టేబుల్ స్పూన్. ఆ తర్వాత తందూరి మసాలా చెప్పాను కదండి, తందూరి మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా నిమ్మ జ్యూస్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేటట్టుగా వేసుకోవాలి. అంటే మనం చేసేది కిలో చికెన్కి కిలో రైస్ వాడతాం కాబట్టి ఖచ్చితంగా కొంచెం ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర పుదీనా ఒక గుప్పెడు చొప్పున వేసేయాలి, మంచిగా ఫైన్గా చాప్ చేసుకొని. ఇలా మొత్తం మనం బాగా మిక్స్ చేసి ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ ఇదంతా అయిన తర్వాత మనం వాటర్ బాయిలింగ్ అంటే అన్నం వండుకుంటే చక్కగా మ్యారినేట్ అవుతుంది ఆ టైంలో. చూడండి, ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు దీనికి మనం పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నానండి నేను. బ్రౌన్ ఆనియన్స్ అనేవి, బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక 4 నుంచి 5 ఉల్లిపాయలు పడతాయండి మనకి ఖచ్చితంగా. ఆ ఉల్లిపాయలు 5 ఉల్లిపాయలు నేను బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాను. దాంట్లో సగం వేసేసాను. ఇప్పుడు అది పక్కన పెట్టేసి నీళ్లు మనకి కిలో బియ్యానికి ఎంతవరకు నీళ్లు పడతాయో అన్నీ మనం పెట్టుకొని ఆ తర్వాత అనాస పువ్వు, జాపత్రి, ఆ తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, షాజీరా, పెద్ద ఇలాచీలు, బ్లాక్ ఇలాచీ అంటారు కదండి, ఆ ఇలాచీ కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత కొత్తిమీర పుదీనా గుప్పెడు చొప్పున దీంట్లో కూడా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఉప్పు కూడా వేసుకొని ఇది బాయిల్ అయినంత వరకు మనం లిడ్ పెట్టేసి వదిలేయాలి. ఇప్పుడు మనకి బాయిల్ అవుతున్న టైంలో ఆల్రెడీ నేను కిలో బాస్మతి రైస్ అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ రైస్ నీళ్లు మొత్తం తీసేసి ఓన్లీ బియ్యం వరకు ఈ ఎసర్లో పోసేయాలి. వేసేసిన తర్వాత ఇది మనకి బాగా బాయిల్ అవ్వాలి. అయితే మనకి ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన గ్రేవీ అంటే అక్కడ చికెన్లో ఎంత నీళ్ళు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే ఇక్కడ కొంచెం తక్కువ బాయిల్ చేసుకోవాలి. అంటే 60 to 70% cook చేసుకోవాలి. లేదు మనకి కరెక్ట్గా ఉంది, ఎక్కువ లేదు అనుకుంటే కనుక ఇప్పుడు 80 to 90% cook చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ నా చికెన్ అంటే చికెన్ కర్రీలో ఎక్కువగా నీళ్లు లేవండి, సరిపడా ఉన్నాయి. అందుకని నేను 80 to 90% మధ్యలో నేను కుక్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని స్టెయిన్ చేసేసి అదే బౌల్లో మనం ఏ బౌల్లో అయితే మనం అన్నం వండుకున్నామో అదే బౌల్లో ఈ చికెన్ కర్రీ ఉంది కదండి, అది మొత్తాన్ని కూడా దీంట్లో వేసేయాలి. మొత్తం అంటే మీ ఇష్టం అండి, 2 లేయర్స్ వేసుకోవాలంటే 2 లేయర్స్ వేసుకోండి, లేదు కిందనే ఒక్క లేయర్ అంటే ఒక లేయర్. అంటే మనం చేసేది ఒక చికెన్ అంటే 8 పీసెసే వచ్చాయి మన కిలోకి. సో అలా మనం చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా స్టెయిన్ చేసిన బియ్యాన్ని మొత్తాన్ని మళ్ళీ ఆ కూర మీద పెట్టేయాలి. ఇదంతా రెగ్యులర్ మామూలు ప్రాసెసేనండి. మనం ఏంటంటే అక్కడ మసాలా అనేది కొంచెం చేంజ్ చేసాం అంతేకాని మిగతా ప్రొసీజర్ అంతా సేమ్ ఉంటుంది. ఆ తర్వాత పైనుంచి కొత్తిమీర పుదీనా, ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ మనం సగం సగమే వేసాం కదా, మిగతా సగం కూడా పైనుంచి వేసేసి, నాకు ఆయిల్ కరెక్ట్గా వేసాను కాబట్టి పైనుంచి ఆయిల్ కానీ ఘీ కానీ ఇంకా వేయట్లేదండి. ఒకవేళ మీకు తక్కువ అవుతుంది అనిపిస్తే కనుక పైనుంచి ఘీ వేసుకోండి, కుంకుమ పువ్వు నీళ్ళు ఇంకా మన ఇష్టం అనమాట, కాజు వేయించి అలా వేసుకోవచ్చు. ఆ తర్వాత పైన ఒక వెయిట్ పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. ఆ తర్వాత 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ తర్వాత మనం బంద్ చేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే కనుక మంచిగా సెట్ అవుతుందండి.
చాలా చాలా సార్లు చెప్పాను నేను, చాలా బాగా సెట్ అవుతుంది. అలా మనం బంద్ చేసిన వెంటనే బిర్యానీ మూత ఓపెన్ చేయకూడదు. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తేనే మంచిగా బాగా సెట్ అవుతుంది. సో చూసారా, పొడి పొడిలాడుతూ మన రైస్ అనేది చాలా చాలా బాగుంది. కానీ టేస్ట్లో మాత్రం అదిరిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick continental traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. Thanks for watching.